శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఐదు వందల ఎనిమిది శ్లోకములు ఉన్న మూకపంచశతిలోని ఐదు శతకములలో రెండవ శతకము అయిన పాదారవింద శతకములో ఉన్నటువంటి నూట మూడు శ్లోకములలో ఆరవ శ్లోకము వరకు ప్రతిపదార్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో ఏడు ఎనిమిది శ్లోకములను తెలుసుకుందాము. ఏడవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవి యొక్క పాదముల కాంతి అనే సంధ్యాకాంతి పద్మముల కాంతిని ముడుచుకుని పోయేలా చేస్తుందని, అంటే అమ్మవారి పాదముల వ్రేళ్లకున్న గోళ్లు కమలముల కాంతి కన్నా ఎర్రగా ప్రకాశిస్తున్నవని, ఆమె కాలిగోరులు అర్ధచంద్రాకారములో ఉన్నాయి అని, ఆ గోరులు అంతటా ఎర్రదనమును సృష్టిస్తున్నవని, ఆమె పాదముల కాంతులు అనే సంధ్యాకాంతులు కవీంద్రుల హృదయములు అనే కలువలను వికసింపచేస్తూ ప్రకాశిస్తున్నవని చెప్పబడినది. అమ్మవారి పాదముల కాంతి సాయం సంధ్యాకాంతుల వలె ఉన్నది. ఆ కాంతి పద్మముల లేదా కమలముల ఎర్రని కాంతిని ఒక మూలకు నెట్టివేస్తోంది, అంటే దిక్కులేని దానిగా ముడుచుకునేలా చేస్తోంది. ఆ పాదముల కాంతి కవుల హృదయములు అనే కలువ పూలను వికసింపచేస్తోంది. అమ్మవారి గోటికాంతి వెన్నెల వలె ఉండుట వలన అది కవుల హృదయములు అనే కైరవములను అంటే కలువలను వికసింపచేయుచున్నది. అమ్మవారి పాదముల గోరులు అర్ధచంద్రుని ఆకారములో ఉంటాయి. చంద్రుడు అమ్మవారి ముఖముతో పోలికను పొందలేక పది ముక్కలై కాలిగోళ్ల రూపములో అమ్మవారి పాదములను ఆశ్రయించినాడు. అష్టమి రోజు వెన్నెల వంటి ఆ కాలిగోటి కాంతి కవుల హృదయములు అనే కుముదములను వికసింపచేయుచున్నది. అంటే అమ్మవారు తన కాలిగోటి కాంతితో ఏమాత్రము శ్రమ లేకుండగానే విలాసముగా కవి హృదయ వికాసమును చేయుచున్నది. కైరవములు అంటే కలువలు సాయం సంధ్యయందు వికసించడం ప్రారంభిస్తాయి. కవుల హృదయములనే కలువలను వికసింపచేసే అమ్మవారి చరణకాంతి సంధ్య సాయంకాలపు సంధ్య అని స్ఫురించుచున్నది. చంద్రుడు కూడా రాత్రియందు ప్రకాశము కలవాడే కాబట్టే కలువలు అప్పుడు వికసిస్తాయి. స్త్రీదేవతకు రాత్రిపూట చేసే పూజ సంతోషమును కలిగిస్తుంది కాబట్టి అమ్మవారి చరణముల కాంతికి సాయం సంధ్యాకాలపు కాంతితో పోలిక సమంజసమే. ఆమె చరణముల కాంతి దిక్కుల చివరల వరకు వ్యాపిస్తున్నది.
శ్లోకము. నయంతి సంకోచం సరసిజ రుచం దిక్పరిసరే సృజంతి లౌహిత్యం నఖకిరణ చంద్రార్థఖచిత కవీంద్రాణాం హృత్కైరవ వికసనోద్యోగ జననీ స్ఫురంతి కామాక్ష్యాశ్చరణ రుచి సంధ్యా విజయతే. విడతీసి చదివిన శ్లోకము. నయంతి సంకోచం సరసిజ రుచం దిక్ పరిసరే సృజంతి లౌహిత్యం నఖకిరణ చంద్ర అర్ధఖచిత కవీంద్రాణాం హృత్కైరవ వికసన ఉద్యోగ జననీ స్ఫురంతి కామాక్ష్యాః చరణ రుచి సంధ్యా విజయతే. నయంతి సంకోచం సరసిజ రుచం దిక్ పరిసరే ఈ భాగంలో సరసిజ అంటే కమలముల, రుచం అంటే కాంతిని, దిక్ పరిసరే అంటే దిక్కుల పరిసరములకు అంటే మూలవైపునకు, సంకోచం అంటే సంకోచమును, నయంతి అంటే పొందించుచున్న, నయంతి సంకోచం సరసిజ రుచం దిక్ పరిసరే అంటే కమలముల కాంతిని దిక్కుల పరిసరములకు అంటే మూలవైపునకు సంకోచమును పొందించుచున్న. సృజంతి లౌహిత్యం నఖకిరణ చంద్ర అర్ధఖచిత ఈ భాగంలో నఖ అంటే గోటి, కిరణ అంటే కిరణములు లేదా కాంతి అనెడు, చంద్రార్ధ అంటే అర్ధచంద్రుడు, ఖచిత అంటే చెక్కియున్నదై, లౌహిత్యం అంటే ఎర్రదనమును, సృజంతి అంటే సృజించుచున్న లేదా సృష్టించుచున్న. సృజంతి లౌహిత్యం నఖకిరణ చంద్ర అర్ధఖచిత అంటే గోటి కాంతి అనెడు అర్ధచంద్రుడు చెక్కియున్నదై ఎర్రదనమును సృజించుచున్న లేదా సృష్టించుచున్న. కవీంద్రాణాం హృత్ కైరవ వికసన ఉద్యోగ జనని ఈ భాగంలో కవీంద్రాణాం అంటే కవీశ్వరుల యొక్క, హృత్ కైరవ అంటే హృదయ కైరవములను అంటే హృదయములు అనే కలువలను, వికసన అంటే వికసింపచేయుట అను, ఉద్యోగ జనని అంటే ప్రయత్నమును కలిగించు. కవీంద్రాణాం హృత్ కైరవ వికసన ఉద్యోగ జనని అంటే కవీశ్వరుల యొక్క హృదయ కైరవములను అంటే హృదయములు అనే కలువలను వికసింపచేయుట అను ప్రయత్నమును కలిగించు. స్ఫురంతి కామాక్ష్యాః చరణ రుచి సంధ్యా విజయతే ఈ భాగంలో స్ఫురంతి అంటే ప్రకాశించుచున్న, కామాక్ష్యాహ అంటే కామాక్షీదేవి యొక్క, చరణ అంటే పాద, రుచి అంటే కాంతి అనెడు, సంధ్య అంటే సంధ్య, విజయతే అంటే సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది. స్ఫురంతి కామాక్ష్యాహ చరణ రుచి సంధ్యా విజయతే అంటే ప్రకాశించుచున్న కామాక్షీదేవి యొక్క పాదకాంతి అనెడు సంధ్య సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది.
మొత్తం శ్లోక తాత్పర్యము: కమలముల కాంతిని దిక్కుల పరిసరములకు అంటే మూలవైపునకు సంకోచమును పొందించుచున్న గోటికాంతి అనుడు అర్ధచంద్రుడు చెక్కియున్నదై ఎర్రదనమును సృజించుచున్న లేదా సృష్టించుచున్న కవీశ్వరుల యొక్క హృదయ కైరవములను అంటే హృదయములు అనే కలువలను వికసింపచేయుట అను ప్రయత్నమును కలిగించు ప్రకాశించుచున్న కామాక్షీదేవి యొక్క పాదకాంతి అనెడు సంధ్య సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది. ఎనిమిదవ శ్లోకము. ఈ శ్లోకములో ప్రణయకలహం వచ్చినప్పుడు శివుడు అమ్మవారి ముందు మోకరిల్లగా ఆ ప్రణయకలహమును తగ్గించు ప్రౌఢమైన స్నేహితురాలిగా అమ్మవారి పాదములు ఉన్నాయి అని చెప్పబడినది. ప్రణయకలహము వచ్చినప్పుడు పరమేశ్వరుడు అమ్మవారి పాదముల మీద పడగా వారిరువురి మధ్య కలిగిన కలహమును తగ్గించే విధముగా అమ్మవారి అందెల మ్రోత ఉన్నది. ఆ అందెల మ్రోత శివుడు ప్రసన్నుడు అగుటకు కారణము అయినది. అందెలను మ్రోగించి పాదములు అమ్మవారు మాట్లాడినట్లుగా శివునకు భ్రాంతిని కలిగించినవి. అమ్మవారే మాట్లాడినది అనుకుని శివుడు ప్రసన్నుడై నవ్వు ముఖమును కలిగినవాడు అయినాడు. కలహమునకు ముగింపు కలిగినది. వారిద్దరి మధ్య జనించిన ప్రణయ కలహపు మొలకను నశింపచేయుటలో అందెవేసిన మధ్యవర్తిని అయిన చెలికత్తెల కామాక్షీదేవి పాదముల జంట ఉన్నది. శ్లోకము: విరావైర్మాంజీరైః కిమపి కథయంతీవ మధురం పురస్తాదానమ్రే పురవిజయిని స్మేరవదనే వయస్యేవ ప్రౌఢా శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం కామాక్ష్యాశ్చరణయుగళీ సా విజయతే. విడతీసి చదివిన శ్లోకము: విరావైః మాంజీరైః కిం అపి కథయంతి ఇవ మధురం పురస్తాత్ ఆనమ్రే పురవిజయిని స్మేరవదనే వయస్యా ఇవ ప్రౌఢా శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం కామాక్ష్యాః చరణయుగళీ సా విజయతే. పురస్తాత్ ఆనమ్రే పురవిజయిని స్మేరవదనే ఈ భాగంలో పురస్తాత్ అంటే ఎదుట, ఆనమ్రే అంటే వంగిన, పురవిజయిని అంటే త్రిపురములను జయించినవాడు అంటే శివుడు, స్మేరవదనే అంటే చిరునవ్వు ముఖము కలవాడు కాగా, పురస్తాత్ ఆనమ్రే పురవిజయిని స్మేరవదనే అంటే ఎదుట వంగిన శివుడు చిరునవ్వు ముఖము కలవాడు కాగా, వయస్యా ఇవ ప్రౌఢ ఈ భాగంలో ప్రౌఢ అంటే ప్రౌఢురాలైన, వయస్యా ఇవ అంటే స్నేహితురాలివలే, వయస్యా ఇవ ప్రౌఢ అంటే ప్రౌఢురాలైన స్నేహితురాలివలే.
విరావైః మాంజీరైః కిం అపి కథయంతీవ మధురం. ఈ భాగంలో మాంజీరైః అంటే మంజీరములకు అంటే కాలి అందెలకు సంబంధించిన, విరావైః అంటే ధ్వనుల చేత, కిం అపి ఏదో, మధురం అంటే మధురముగా, కథయంతి ఇవ అంటే చెప్పుచున్న దాని వలె. విరావైః మాంజీరైః కిం అపి కథయంతీవ మధురం అంటే మంజీరములకు అంటే కాలి అందెలకు సంబంధించిన ధ్వనుల చేత ఏదో మధురముగా చెప్పుచున్న దాని వలె. శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం. ఈ భాగంలో యా అంటే ఏదైతే, ప్రేమ కలహ ప్రరోహం అంటే ప్రేమ కలహ ఆరంభమును, శిథిలయతి అంటే తగ్గించును. శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం అంటే ఏదైతే ప్రేమ కలహ ఆరంభమును తగ్గించును. కామాక్ష్యాః చరణయుగళీ సా విజయతే. ఈ భాగంలో సా అంటే ఆ, కామాక్ష్యాహ అంటే కామాక్షి, చరణయుగళీ అంటే పాదముల జంట, విజయతే అంటే సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది. కామాక్ష్యాహ చరణయుగళీ సా విజయతే అంటే ఆ కామాక్షి యొక్క పాదముల జంట సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది. మొత్తం శ్లోక తాత్పర్యము: ఎదుట వంగిన శివుడు చిరునవ్వు ముఖము కలవాడు కాగా ప్రౌఢురాలైన స్నేహితురాలి వలె మంజీరములకు అంటే కాలి అందెలకు సంబంధించిన ధ్వనుల చేత ఏదో మధురముగా చెప్పుచున్న దాని వలె ఏదైతే ప్రేమ కలహ ఆరంభమును తగ్గించునో ఆ కామాక్షి యొక్క పాదముల జంట సర్వోత్కర్షముగా వర్ధిల్లుచున్నది. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. నయంతి సంకోచం సరసిజరుచం దిక్పరిసరే సృజంతి లౌహిత్యం నఖకిరణ చంద్రార్ధఖచిత కవీంద్రాణాం హృత్కైరవ వికసనోద్యోగ జననీ స్ఫురంతి కామాక్ష్యాశ్చరణ రుచి సంధ్యా విజయతే. విరావైర్మాంజీరైః కిమపి కథయంతీవ మధురం పురస్తాదానమ్రే పురవిజయిని స్మేరవదనే వయస్యేవ ప్రౌఢా శిథిలయతి యా ప్రేమ కలహ ప్రరోహం కామాక్ష్యాశ్చరణయుగళీ సా విజయతే. ఇదే ఛానల్లో ఆర్యద్విశతి శ్లోకములు రెండు వందల పదమూడు అర్ధ తాత్పర్య వివరణలతో పూర్తి అయినాయి. ప్లేలిస్ట్ చేయబడినది. మన రెండవ ఛానల్ అయిన చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్ధ తాత్పర్య వివరణలు లేకుండా షార్ట్స్ రూపంలో, లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. దుర్గా మానస పూజా స్తోత్రము, చండీ ధ్వజ స్తోత్రము, ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రము అక్కడ ఇవ్వబడినాయి.
ఆ లింక్స్, ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. పాదారవింద శతకములోని మరి రెండు శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.